అంతా వేయండి నా, ఇంకేముందిలే, ముండా మునిగినాక.
తప్పదు కదా, మా పని మేము చేసుకుంటాం.
10 10 ఇస్తాదిరా, నాలుగు మాటలు ఇస్తాను.
అమ్మా, మీతో పెన్షన్ పోతుంది.
పింఛని పోతాది, పింఛని పోయినా నాకు సంబంధం లే, రేషన్ కార్డు పోయినా నాకు సంబంధం లే అంటాను.
అవును, వెరిఫికేషన్ జరుగుతుంది కదమ్మా, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అందరికీ, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మరి జరిగినప్పుడు మనమేం చేస్తాం?
గవర్నమెంట్ తీసేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు మేడం. మీరు వాళ్ళని భయపడిన అవసరం లేదు.
మేమేంటికి బెదిరిస్తాము? వాళ్ళు బెదిరించాలి నా వాళ్ళు.
పేదోళ్ళకే కదా ఇచ్చేది.
అవునులేమ్మా, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు కదా
నీ డబ్బులు నువ్వు పొరపాటు పడితే మేమేం చేయాలమ్మా? నువ్వు పొరపాటు పడు, నువ్వు
వాళ్ళతో ఫైట్ చేయండి.
ఎవరిని అడగాల? ఇప్పుడు జనాలే కదా తీసుకుంది, జనాలతోనే కదా
జనాలు తీసుకుని జనాలు
అయ్యేట్టయితే అది
మాట్లాడేది.
ఖచ్చితంగా 10 10 ఎంత ఇస్తాను, 10 10
యారో మేము తక్కువ చేసినారా?
కరెక్ట్గా ఇచ్చినావు.
తీసుకున్నామమ్మా ఆ 300.
సార్ నేను చెప్పేది వినండి తర్వాత.
మీరు చెప్పండి ముందు, ఎందుకు తీసుకున్నారు 300?
సార్ నా పెన్షన్ డబ్బులు వేరే వాళ్ళు తీసుకున్నారు సార్.
అవన్నీ కాదమ్మా, మీరు డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
నేను ప్రింటర్లు స్కానర్ల కోసమే తీసుకుంది.
అవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ చెప్పలేదు కదా తీసుకోమని. చెప్పిందా?
నేను ఇచ్చేస్తాను కదా సార్ డబ్బులు.
అది కాదు మేడం, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
సార్ ఒక్కసారి కాయండి, ఇంకా నేను రాను.
300 పట్టుకొని ఇస్తానంటే మేము వద్దన్నాము.
ఎవరమ్మా?
భారతి
ఎవరు, ఏం పేరు, ఆమె పేరు, ఏం చేస్తుంది ఆమె సచివాలయంలో?
సచివాలయం చేస్తాను సార్. నేను మీరు తీసుకోకుంటే ఇప్పుడు ఇస్తాను, రేపు నెల వచ్చేటప్పుడు నాకు సంబంధం లేదు, బియ్యం కార్డు పింఛను పోయినా నాకు సంబంధం లేదు అంటాను.
మా మరిది ఇంకొక రెండు కాళ్ళు లేవు, ఆ పిల్లలకి పట్టుకున్నారు, 600 పట్టుకున్నారు. అని నేను మాకు ఇంట్లో పోతాను చెప్పి నేను పని చేసుకున్నాను, నేను అన్ని పసి పని చేసుకున్నాను. ఇంకా నేను చెప్పిన పట్టుకొని ఇచ్చినా నేను ఇచ్చినారు, ఇంకా పట్టుకొని ఇచ్చినారు. ఇంకా నేను తీసుకోలే,
ఇప్పుడు ఎందుకు ఇవ్వడంలో మీకు డబ్బులు ఇచ్చిందా ఇవ్వలేదా?
ఇంకా ఇయ్యలే, నాకు ఇయ్యలే, ఇంకా
ఏమనింది?
అసలు నువ్వు తంబేనే వేసినావా?
వాళ్ళకి ఇచ్చింది.
నువ్వు తంబే వేసినావా?
నేను ఇయ్యలేదంటలే,
మీతో ఏమని చెప్పి ఏమని మాట్లాడింది?
తంబనే వేసినావా నువ్వు?
నేను మీకే కాంటలేవా?
మీ వాళ్ళ దగ్గర 600 డబ్బులు తీసుకుందా?
వాళ్ళ ఇద్దరి దగ్గర 600 తీసుకున్నాను.
ఒక్కొక్కరికి కాదు మా తల్లి, ఒక్కొక్కరు 300 తీసుకుంది.
ఎందుకు?